మన సమాజంలోని దౌర్భాగ్యం సినిమాలకు అలవాటు పడ్డాం. సినిమానే అది రిలీజ్ అయిన వెంటనే ఫస్ట్ డే ఫస్ట్ షో ఎంత ఖర్చు పెట్టైనా చూడాల్సిందే. పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు అంత దాకా పోతున్నాయి. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడకపోతే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాతనో లేకపోతే వన్ మంత్ తర్వాతనో చూడొచ్చు కదా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ఆ యొక్క సినిమా చూస్తేనే కడుపు నిండుతుంది ఏం చేసేవాళ్ళు. అంత మాత్రానికి మనకి పిచ్చెక్కాలా వాళ్ళని చూసి? కనీసం ఇంగిత జ్ఞానమైనా ఉండాలి కదా. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ కోసమే, అది మన సమయాన్ని వృధా చేసుకునేలా ఉండకూడదు. ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేయాలి, దానికోసం ఎంతైనా ఖర్చు పెట్టేసేయాలి, వీటి కోసం అభిమానించే వాళ్ళ కోసం చేతులైనా కోసేసుకోవాలి. కానీ తల్లిదండ్రుల్ని చూసుకోవాలి, వాళ్ళకి నచ్చిన విధంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, నలుగురు మెచ్చేటట్టు ఉండాలి, నా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, నేను మంచి స్టేజ్లోకి రావాలి, అవన్నీ కాదు. సినిమా చూడాలి, సినిమా హీరో ఎలా ఫాలో అవుతున్నాడో చూడాలి, హీరోయిన్లు ఎలా ఉంటారో చూడాలి, అవన్నీ కూడా కన్నుల ఆరవిందుగా చూడాలి. ఈ సినిమాలో అన్నీ కూడా బయట ప్రదర్శించాలి, ప్రయోగించాలి. మంచిని ఆ సినిమాలో ఉన్న మంచి కాన్సెప్ట్ని ఎవరు కూడా తీసుకోవట్లేదు. ఏదైతే చెడుగా ఉంటుందో అది మైండ్లోకి ఎక్కించుకొని దాన్ని ప్రదర్శిస్తుంటారు. సినిమా వల్ల ఏ ఒకంత మంచి కూడా లేదు. అది కేవలం ఎంటర్టైన్మెంట్గా తీసుకొని ఆ సినిమా నుంచి దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకొని వాటిని బయట ప్రయోగించకుండా ప్రదర్శించకుండా ఉంటే మనకి మంచిది, సమాజానికి మంచిది. ఆ హీరోని మనలో ఇన్వాల్వ్ చేసుకొని, ఆ హీరోయిన్ని మనలో ఇన్వాల్వ్ చేసుకొని అలా బిహేవ్ చేయడం వల్ల మీరు మిమ్మల్ని కోల్పోతారు, మీ వ్యక్తిత్వం కోల్పోతుంది. అది ఒక సినిమా క్యారెక్టర్. ఈ మధ్య వచ్చింది నీ యవ్వ తగ్గేదేలా, ఏ చిన్న పిల్లోడు చూసినా నీ యవ్వ తగ్గేదేలా. ఈ మధ్య రీల్స్లో ఎవరు చూసినా కిసిక్ కిసిక్ కొత్తగా వచ్చిన మూవీస్ ఐటమ్ సాంగ్స్ వదలడం, లేదంటే ఏదైనా ఒక సాంగ్ వదలడం, దాన్ని ఈ రీల్స్లో ట్రెండింగ్ రీల్స్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎక్కడ ఏ సందర్భాల్లో వాడాలో వాడకూడదో తెలియనటువంటి దుస్థితి ఏర్పడిపోయింది. తిరుమల కొండపైన ఇట్లాంటి ఐటమ్ సాంగులు చేసి రిలీజ్ చేయడం, చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళకి సినిమాలంటే ఇంట్రెస్ట్. ఆ యొక్క సాంగ్స్ మీద, ఐటమ్ సాంగ్స్ మీద మనిషి యొక్క బంధాలు మర్చిపోయి, విలువల్ని మర్చిపోయి, భయం లేదు, భక్తి లేదు, చిన్న లేదు, పెద్ద లేదు. చిన్న వాళ్ళు పెద్దవాళ్ళని ఎదిరించేలా మాట్లాడడం, హీరోలు అయిపోవడం, ఆడపిల్లలు హీరోయిన్లా ఫీల్ అయిపోయి ఏమేం చేస్తున్నారో అందరికీ అర్థమవుతుంటుంది. ఇట్లా చేయడం ఇవన్నీ కూడా నరనరాల్లో ఇంకిపోతున్నాయి సినిమాలను చూసి. తల్లిదండ్రుల మీద ప్రేమను వదిలేసి వాళ్ళ కోసంగా చచ్చిపోయేంత ప్రేమను పెట్టుకొని దగ్గర ఉండి వీళ్ళు పోషించి, వీళ్ళు బట్టలు తీసిచ్చి, వీళ్ళ చదువులు చెప్పిస్తే వీళ్ళు దేవుళ్ళు కాదు, వాళ్ళు దేవుళ్ళు. కనిపించే అందని అందనటువంటి కొండలు నునుపన్నట్టు వాళ్ళు దేవుళ్ళు. దేవుళ్ళ మీద భక్తి ఉండదు, కానీ వాళ్ళు సినిమాలో ఒక క్యారెక్టర్ని ప్రేమించే ఆ వ్యక్తి దేవుడు, పాలాభిషేకాలు చేస్తారు. సినిమా స్టార్స్ మీద అంత పిచ్చి అవసరమా? ఎవరి మీదైనా అభిమానం ఉండొచ్చు, కానీ పిచ్చి ఉండకూడదు. ఈ మధ్యనే ఒక రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాకి వెళ్ళిన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ విన్నాం. ఆ పిల్లవాడికి ఇష్టమే కావచ్చు, మరి ఫస్ట్ డే ఫస్ట్ షో తీసుకెళ్ళి చూపించి అది సంతృప్తినిస్తుందా? ఆ వయసుకి ఆ చిన్న పిల్లవాడికి డైహార్డ్ ఫ్యాన్ ఎక్కడుంది మన సమాజం? అభిమానం ఉండొచ్చు, అంత పిల్లవాడిని తీసుకొని మూవీస్కి ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళకుంటే కొన్ని రోజుల తర్వాత ప్రశాంతంగా తీసుకెళ్ళచ్చు. పిల్లల్ని క్రౌడ్లోకి తీసుకెళ్తే తప్పకుండా ఎత్తుకున్న వాళ్ళు గాయపడతారు, వీళ్ళు గాయపడతారు. క్రౌ అదీ కాకుండా ఆ స్టార్ ఆ టైంలో రావడం చాలా తప్పు. అంత జనాభాని గుమికూడుతుంటే బౌన్సర్స్ హ్యాండిల్ చేయగలరు అసలు? అతను ముందస్తు జాగ్రత్తలు లేకుండా వచ్చినందుకు తల్లి మృత్యువాత పడితే బిడ్డ ఐసీయూలో ఉన్నాడు, ఇంకొక బిడ్డ అనాథ అయిపోయాడు. ఎన్నో కలలు ఒక్క ఎంటర్టైన్మెంట్తో సమాప్తం అయిపోయాయి. అజాగ్రత్తకి ఖరీదు ఇరవై ఐదు లక్షలు.
వాళ్ళు కేసు ఫైల్ చేస్తే ఎంత దూరం పోతుందని ముందే గ్రహించి మీడియా ముందుకొచ్చి ఇరవై ఐదు లక్షలని బిడ్డను మేము చదివిస్తామని ఇవన్నీ చెప్తున్నారు. ఆ పిల్లవాడికి ట్రీట్మెంట్ అయితే ఇప్పించగలడు, కానీ తల్లి లేని లోటుని ఎలా తీరుస్తారు? సెలబ్రిటీస్ బయటకు వచ్చేటప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకొని రావాలి. సెలబ్రిటీస్ మీద అభిమానం ఉండొచ్చు, కానీ పిచ్చి పరాకాష్ఠగా చేరకూడదు. దేవుళ్ళు అనేవాళ్ళు మీ ఇంట్లో ఉన్నారు. మీరు అభిమానించాల్సింది, ప్రేమించాల్సింది మీ ఇంట్లో వాళ్ళని. అది పాటిస్తే ఇటువంటివన్నీ పరాకాష్ఠకి చేరవు. అనేది జీవితాల్లో ఒక ఎంటర్టైన్మెంట్గా ఉండాలి. అదే మన జీవితంలో ఒక భాగం అయిపోకూడదు. చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ మూవీస్ ట్రెండింగ్లో ఉన్న ఆ పాటల్ని నరనరాల్లోకి ఎక్కించేసుకోవడం, వాటికి ప్రభావం అయిపోయి మన భవిష్యత్తుని శూన్యం చేసుకోకూడదు, అంధకారం చేసుకోకూడదు. ఈ టీనేజర్స్ ఎక్కువ సినిమాలను ఫాలో అయ్యి లవ్ అని, డ్రగ్స్ అని, డ్రింక్ చేయడం ఇవన్నీ కూడా ఫాలో అయిపోయి వాళ్ళని వాళ్ళు లైఫ్లో ట్రాక్ని ఏది ఎంచుకోవాలో తెలియక వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళే అంధకారం. సెలబ్రిటీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అవన్నీ కూడా పక్కన పెట్టి భవిష్యత్తు మీద పెడితే, తల్లిదండ్రుల మీద శ్రద్ధ చూపిస్తే కుటుంబాలు బాగుంటాయి, సమాజం బాగుంటుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.